హలో హాయ్ ఫ్రెండ్స్, నాగార్జున సాగర్కి అయితే వచ్చామండి మేము. ఇక్కడ 26 krast gates అయితే ఓపెన్ చేశారు. లొకేషన్ మాత్రం చాలా బాగుంది. అసలు ఎంత బాగుంది అంటే మాటల్లో చెప్పలేమండి. గేట్లన్నీ ఓపెన్ చేశారు అని తెలవగానే మా ఫ్యామిలీలో మేమంతా అయితే కలిసి వచ్చాము ప్లాన్ చేసుకొని. ఫుల్ వీడియో అయితే వీడియోస్లో అయితే అప్లోడ్ చేశాను, వెళ్ళి చూడండి. ఆ లొకేషన్ ఎంత బాగుందంటే ఆ వాటర్ అయితే అలలు అలలుగా రావడము, ఆ గేట్ల దగ్గరికి వెళ్ళి మరీ చూసాము. ఆ వాటర్ సౌండ్స్, ఆ అలల సౌండ్, ఆ గేట్ల నుంచి వాటర్ పడుతుంటే ఆ చినుకులు వచ్చి మా మీద పడడం, ఆ ఫీల్ అయితే ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేమండి. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం ప్లాన్ చేసుకోండి. చాలా మంచి ప్లేస్, వెళ్ళి చూడడానికి అయితే చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.